ఉంటాయి. ఎందుకంటే హాలోజన్ అయితే ఈవెన్ డిఆర్ఎల్స్ కూడా ఎల్ఈడి అయితే ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీరు చూపించబోయే డిష్ ఏంటంటే క్యాబేజీ టమాటా కర్రీ అండి.
ఛార్జింగ్ ఛార్జింగ్ పాయింట్ ఇక్కడ ఇక్కడ అయితే ఉంది ఇక్కడ ఛార్జింగ్ బ్యాటరీ కెపాసిటీ, రేంజ్, ఛార్జింగ్ ఎంత టైం పడుతుంది మనం డ్రైవింగ్ మాట్లాడదాం.
ఫ్రెండ్స్, అందుకోసం నేనైతే ముందుగానే ఒక కేజీ వరకు క్యాబేజీ ఉందండి. దాంట్లో నేను సగం వరకు తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి.
అండ్ టైర్స్ చూడొచ్చు, టైర్స్ చాలా పెద్దగా అయితే ఉన్నాయి. ఇవి ఎయిటీన్ ఇంచ్ అలాయ్ వీల్స్. అండ్ దీంతో పాటు మీకు దీనిలో త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉంటాయి.
అలాగే రెండు టమాటాలని తీసుకొని ఇలాగా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను.
ముందు ఒక కెమెరా కనిపిస్తుంది, ఓఆర్వీఎంస్ రెండు కెమెరాస్ ఉంటాయి, బ్యాక్ సైడ్ ఒక కెమెరా ఉంటుంది.
మీడియం సాల్ ఆనియన్స్ని రెండు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను.
అండ్ డోర్స్ కూడా మీకు ఇవి ఫ్లష్ డోర్స్ తో వస్తున్నాయి. సో ఇది కూడా చూడటానికి బాగుంటుంది.
రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఓవరాల్ లుక్ అయితే కార్ది బాగుంది.
ఈ క్యాబేజీ టమాటా మనకి రైస్లో కానీ, చపాతీలో కానీ, పుల్కాలో కానీ చాలా బాగుంటుందండి.
అండ్ బ్యాక్ సైడ్ నుంచి కూడా చాలా డీసెంట్ లుక్ అయితే కనిపిస్తుంది కార్ది. ఎంజీ లోగో అన్ని అండ్ బ్యాక్ సైడ్ పార్కింగ్ సెన్సార్ ఉంటుంది.
సింపుల్గా కుక్కర్లోని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం క్యాబేజీ టమాటా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్.
ఇంకో మీరు పార్కింగ్ సెన్సార్స్ ఉంటాయి. అండ్ బూట్ బూట్ మీకు చాలా ఎవరైతే ఎక్స్పీరియన్స్ కూర్చొని వాళ్ళు కంఫర్టబుల్ అవ్వచ్చు, లేని వాళ్ళు అంత కంఫర్టబుల్ ఫీల్ అవ్వాలి.
ఫ్రెండ్స్ చూడండి, మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగానే నేను స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ గిన్నెని పెట్టేసుకున్నానండి.
బ్యాక్ కొద్దిగా స్మార్ట్ అయితే ఉంది. ఇక్కడ మీకు రెండు కప్ హోల్డర్స్ కూడా ఇస్తారు, హ్యాండ్ రెస్ట్ కూడా ఉంది.
ఫ్రెండ్స్, మీరు ఈ కర్రీని మామూలుగా క్యాబేజీని ఉడికించి కూడా చేసుకోవచ్చండి.
అండ్ ఈ వైపు బ్యాక్ సైడ్ ముగ్గురికి త్రీ పాయింట్ వన్ ఫీచర్స్ అయితే ఉంటాయి సేఫ్టీ పరంగా.
అలా ఉడికించి చేసుకోవడం కంటే ఇలాగ కుక్కర్లోనే వండుకున్న కర్రీయే బాగుంటుందండి.
బ్యాక్ సైడ్ సీట్స్ కూడా మనకి వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ లో రిక్లైన్ అయితే, అండ్ ఈవెన్ ప్యాసింజర్ సైడ్ ఏదైతే సీట్ కనిపిస్తుందో దాన్ని కంప్లీట్ గా రిక్లైన్ చేస్తారు.
చూడండి ఫ్రెండ్స్, నేను రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి.
ఏరోప్లేన్స్ లో అట్లా ఉండాలని చెప్తున్నాను. బ్యాక్ సైడ్ చూస్తున్నాం అంటే ఫ్రంట్ సీట్ కూడా అయితే బాగుంటుంది, ఆటోమేటిక్ అవుతుంది. అండ్ మన ఫ్రంట్ సీట్ కి అయితే వెళ్దాం. ఫ్రంట్ సీట్ ఎలా ఉంటుంది? ఇక్కడ డ్రైవర్ సీట్ వస్తే ఇక్కడ చూడొచ్చు, ఓన్లీ ఇక్కడ బటన్
ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయలు మగ్గించుకోవడం కోసం కొంచెం కల్లుప్పుని వేసుకోవాలి.
చాలా చూడటానికి డిజైన్ చాలా నీట్గా
ఫ్రెండ్స్, ఒకసారి మూత కలిపేసుకొని మూత వేసుకొని ఈ ఉల్లిపాయ బాగా మగ్గే వరకు మనం ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, మనకి ఆనియన్స్ ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి.
అండ్ ఇంకా ఛార్జింగ్ విషయానికి వస్తే three point three kilowatt charging వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు మనకి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం ఈ విధంగా ఆయిల్లోని వేగనివ్వాలి.
దగ్గర దగ్గర పదకొండు గంటల టైం పడుతుంది ఈ బ్యాటరీ ఫుల్ ఛార్జ్ చేయాలి అంటే వాళ్ళకి ఎయిట్ ఎయిట్ ఇయర్స్ వారంటీ అనమాట.
ఫ్రెండ్స్ చూడండి, అల్లం వెల్లుల్లి కూడా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా బాగా మగ్గనివ్వాలి.
ఎయిట్ ఇయర్స్ వారంటీ వారంటీ అయితే ఉంటుంది. అండ్ దీనిలో బై బ్యాక్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఒకవేళ మీరు కార్ని ఒక మూడు సంవత్సరాల తర్వాత అమ్మేయాలనుకున్నారు, forty forty five thousand smooth driving experience అయితే ఆఫర్ చేస్తుంది.
friends చూడండి, టమాటా కూడా బాగా మగ్గిపోయిందండి.
దీనిలో క్రూజ్ కంట్రోల్ చూడొచ్చు,
ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసేసుకోవాలి.
క్రూజ్ కంట్రోల్ యాక్టివేట్ కానీ యాక్టివేట్ చేయొచ్చు. అండ్ గోడలో పక్కన డైరెక్ట్ చేస్తే మొత్తం కెమెరా క్యాప్చర్ అవుతుంది.
ఫ్రెండ్స్, మనం ఈ కర్రీని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, తొందరగా కూడా అయిపోతుంది.
మొత్తం కెమెరా క్యాప్చర్ అవుతుంది, మొత్తం వ్యూ అయితే కనిపిస్తుంది అన్నమాట. క్రూజ్ కంట్రోల్ యాక్టివ్ అయితే సౌండ్ నేను సౌండ్ పెట్టాను.
ఈ క్యాబేజీని ఒకసారి బాగా కలుపుకొని మనం ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలండి.
క్రూజ్ కంట్రోల్ యాక్టివ్ చేశాను, న్యూట్రల్గా పెట్టినాను. స్పీడ్ సౌండ్ నేనేమి
మగ్గితే క్యాబేజ్ నుంచి లైట్గా కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి.
సింపుల్ ఉంది క్రూజ్ కంట్రోల్ అయితే సింపుల్గా యాక్టివేట్ చేయొచ్చు. జస్ట్ స్పీడ్ని ఇక్కడ టార్గెట్ మనం అడ్జస్ట్ చేయొచ్చు.
ఫ్రెండ్స్, ఈ విధంగా కలిపేసుకొని
బాగా పనిచేస్తుంది క్రూజ్ కంట్రోల్, చాలా బాగుంది.
ఒక టెన్ మినిట్స్ వరకు మనం మగ్గనిద్దామండి.
కాబట్టి దీనిలో నచ్చింది ఏంటంటే వీళ్ళు battery only thirty eight thirty eight kilowatt hour ఇచ్చారు. బేస్ మోడల్ ఫిఫ్టీన్ రాదు, ఈ గ్లాస్ గ్లాస్ గ్రిప్ రాదు, వెంటిలేటెడ్ సీట్స్ రావు, లెదర్ సీట్స్ రావు.
ఫ్రెండ్స్ చూడండి, ఒక టెన్ మినిట్స్ ఈ విధంగా మనం ఆయిల్లోని క్యాబేజీని మగ్గించుకున్న తర్వాత మనకి కొంచెం లైట్గా వాటర్ అనేది రిలీజ్ అయిందండి.
చాలా బాగుంది. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉంటాయి.
ఇప్పుడు మనం దీంట్లోకి
చాలా ఫీచర్స్ అయితే మీకు ఎగిరిపోతాయి. సో అవన్నీ మీరు మొత్తం ఫీచర్ కూడా కావాలి అనుకుంటే పెద్ద హ్యూజ్ డిఫరెన్స్ కూడా లేదు కాబట్టి చాలా బాగుంది కదా, బెటర్ ఆప్షన్.
హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఫ్రెండ్స్, కారం అయితే మనం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి.
మీరు కూడా ఇంకా మీరు ఇది చూడండి, ఇది ఒక కారే కాదు, చాలా ఉంటాయి. టాటా నెక్సాన్ ఈవీ ఉంటాయి, మహీంద్రా ఫోర్ హండ్రెడ్ ఎక్కువ ఉంటుంది కార్ల గురించి అంటే.
నేనైతే ఇప్పుడు హాఫ్ స్పూన్ వేస్తాను, ఎందుకంటే మా ఇంట్లో కారం ఎక్కువ తినరండి. ఒకసారి మిక్స్ చేసేసుకొని
చాలా కార్లు అయితే ఉన్నాయి, ఒకసారి మొత్తం చెక్ చేసుకోండి. చూసిన టాటా కర్వ్ కూడా చేసాం మాకు మీకు. ఒకసారి టెస్ట్ రైడ్ చేయండి, వెళ్ళండి. ఆ ఫ్యాక్టరీ ఆ రెంటల్ కాన్సెప్ట్ కూడా షోరూంలో కూర్చొని మాట్లాడండి, ఒకసారి టెస్ట్ రైడ్ కూడా చేసేయండి.
ఫ్రెండ్స్ దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
దసరా మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ వచ్చిందంటే టెస్ట్ చేయండి. ఇది ఓవరాల్గా ఎంజీ విండ్సర్ ఈవీ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే వీడియో నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేయండి.
ఫ్రెండ్స్ మరీ ఎక్కువ కాదండి, కరెక్ట్గా సమానంగా చూసుకొని వేసుకోవాలి మనం.
వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ చూస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్ ఇప్పుడే ఉప్పును కూడా అడ్జస్ట్ చేసేసుకొని మనం వేసేసుకోవాలి.
ఎక్కువ సబ్స్క్రైబర్స్ అంటే ఎక్కువ వెహికల్స్ అయితే వస్తూ ఉంటాయి, ముందుకు తీసుకురావాలి వీడియోస్.
అప్పుడే మనకి క్యాబేజీకి ఉప్పు అనేది పట్టి టేస్ట్ బాగుంటుందండి.
డెఫినెట్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. అండ్ చాలా మంది మహీంద్రా థార్ రాక్స్ గురించి అడుగుతా ఉన్నారు.
నేనైతే ముందుగానే కల్లుప్పును వేసాను.
అది అంటే మాకేం దొరకట్లేదు, షోరూమ్ కూడా చాలా బిజీగా ఉంది, బయటకు వెళ్ళడానికి కూడా మనకి కుదరట్లేదు.
ఇప్పుడు ఒక అర స్పూన్ దాకా సాల్ట్ అనేది వేస్తున్నాను.
చాలా మంది చూస్తున్నారు దాన్ని.
ఒకసారి బాగా కలిపేసుకొని
సో ఒకవేళ మీరు ఎవరైనా కొనుంటే థార్ రాక్స్ దగ్గర ఉంటే మీరు auto at the rate Prasad tech in Telugu dot com ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు కుక్కరు మూతకి రబ్బర్ పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసేసుకోవాలి అండి. ఇప్పుడు కుక్కర్ కూడా మూత పెట్టేసి మనం ఈ కర్రీని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి.
రెండు సంవత్సరాల క్రితం ఈవీ కార్స్ ఎక్కువ కొనేవాళ్ళు కాదు.
నేను టూ విజిల్స్ వచ్చేసి కుక్కర్ అంతా చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
మార్కెట్లో కొంతమంది ఎక్కువ ఈవీ కార్స్ ఇంట్రెస్ట్ చూపించారు.
ఫ్రెండ్స్ ఇప్పుడు కుక్కర్ చల్లారిపోయిందండి. విజిల్ తీసేసి మూత తీసేసుకుని కర్రీని ఒకసారి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మనకి తక్కువ వాటర్ వేసినా ఇంకా ఇందులోనే పులుసు ఉందండి. మనకి క్యాబేజీ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ పులుసు దగ్గర పడే వరకు మనం కర్రీని ఉడికించుకోవాలండి. లేదు మీకు పులుసుగానే కావాలనుకుంటే ఇలాగ దించేసుకోవచ్చండి. కానీ క్యాబేజీ కూర కొంచెం దగ్గర పడిన తర్వాతనే బాగుంటుంది. ఫ్రెండ్స్ చూడండి, కర్రీ అంతా దగ్గర పడిపోయిందండి. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్ నేను చేసిన క్యాబేజీ టమాటా కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.